చేపల పెంపకం ద్వారా ఉపాధి అవకాశాలను సృష్టించుకోవాలని రైతులు, యువత, మహిళలకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. విజయనగరంలోని మహిళా ప్రగతి ప్రాంగణంలో సర్క్యులేటరీ ఆక్వాకల్చర్ విధానాన్ని ఆయన పరిశీలించారు. ప్రాజెక్టు ద్వారా ఆధునిక విధానాలను ఉపయోగించి ఉపాధి అవకాశాలను పెంచాలని అధికారులకు సూచించారు. వెలుగు టూ పాయింట్ ఓ కార్యక్రమం ద్వారా మహిళల జీవనోపాధి మెరుగుపరిచేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారన్న మంత్రి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
మహిళలకి లైవ్లీహుడ్ యాక్టివిటీస్ చేయాలంటే మహిళల్లో కూడా ఒక ఆంటర్ప్రినర్ అంటే వ్యాపారవేత్త తీసుకురావడానికి ముఖ్యమంత్రి వర్యులు వెలుగు టూ పాయింట్ అని కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి వాళ్ళు తీసుకున్నటువంటి లోన్స్ కి పెద్ద ఎత్తున వాళ్ళకి రాబడి వచ్చే విధానాన్ని కనుక్కోమని, వాళ్ళకి కావాల్సిన టెక్నాలజీ సపోర్ట్ కూడా ఇవ్వడానికి వాళ్ళకి ప్రైవేట్ పార్ట్నర్స్ కూడా లింక్ చేసి దాని నిమిత్తమే ఉదయ్ అక్వా కనెక్ట్స్ అనే ఒక ఫర్మ్తో మనం ఎంఓఈ చేసుకున్నాం గతంలో.
నీది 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 డబుల్ చేంజ్
ఈ మోడల్లో ఏంటంటే ఫర్మైన్ ఫిష్ ని ఒక ఇంటీరియర్ ప్లేస్ లో అంటే ఇన్సైడ్ ఒక ఒక రూమ్ లో ఫోర్ మంత్స్ పెంచి, అవుట్ సైడ్ పాండ్ లో ఫోర్ మంత్స్ పెంచి మళ్ళీ వీళ్ళే బైబ్యాక్ చేస్తారు.
ఎన్టీవీ ETV ఎన్టీవీ
సో ఈ విధానంలో ఖచ్చితంగా ఎవరైతే దీన్ని ఎస్హెచ్జి ఉమెన్ ఎవరైతే తీసుకుంటారో ఖచ్చితంగా లాభసాటిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళే సీడ్ ఇస్తారు, వాళ్ళే ఫీడ్ ఇస్తున్నారు, మళ్ళీ వాళ్ళే కొనుక్కుంటారు.
పైకి పైకి.